Let's go.
Thyroid control చేయాలా? ఈ Superfoods మీ డైట్లో కలుపుకోండి. నమస్తే, థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారా? ఒక మంచి వార్త ఏమిటంటే సరైన ఆహారంతో దీన్ని కంట్రోల్ చేయవచ్చు. ఈరోజు నేను మీకు కొన్ని ఫుడ్స్ గురించి చెప్పబోతున్నాను. ఇవి మీ డైట్లో కలిసి చేర్చుకుంటే మీ థైరాయిడ్ గ్లాండ్స్ పనితీరు మెరుగుపరుచుకోవచ్చు. ఉసిరి, Amla అని కూడా అంటారు. ఇది vitamin C rich food. Thyroid హార్మోన్ల ఉత్పత్తిని కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. నేరుగా తినండి లేదా జ్యూస్ రూపంలో తీసుకోండి. Brazilian Nuts, ఇందులో సెలేనియం పుష్కలంగా ఉంటుంది. ఇది థైరాయిడ్ గ్లాండ్స్ను సరిగ్గా పనిచేయడానికి అవసరం. రోజుకు మూడు నట్స్ తినండి. గుమ్మడి గింజలు, జింక్ మరియు మెగ్నీషియం శరీరంలో థైరాయిడ్ హార్మోన్లను కంట్రోల్ చేయడానికి అవసరం. ఇవి మీ డైట్లో ఉండాల్సిందే. కొబ్బరి, జీవక్రియను మెరుగుపరిచి థైరాయిడ్ సమస్య తగ్గటానికి కొబ్బరి చాలా సహాయపడుతుంది. పెసళ్ళు, ఇవి పోషకాలు పుష్కలంగా ఉండి థైరాయిడ్ పనితీరును మెరుగుపరుస్తాయి. ఇవి మీ డైట్లో చేర్చుకోండి. సరైన ఆహార నియమాలు పాటించడం ద్వారా మీ Thyroid Control అవుతుంది. మీ ఆరోగ్యం కోసం ఈ సూచనల్ని ఫాలో అవ్వండి. మీ ఆరోగ్యం మరింత మెరుగుపరుచుకోవడానికి ఆరోగ్యకరమైన చిట్కాల కోసం Nutriencyని సబ్స్క్రైబ్ చేసుకోండి.